వంశీ పక్కరా.
మూడో కಡೆ ఎన్నో కಡೆ లైవా?
పక్కరా, ఎందుకు అడ్డం ఆడను? ఇదే నేను వేసుకున్నదే మేడకు.
పోయిందా?
శ్రీ షోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోయింది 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 పో పోదింగినాడు.
రెండవ జతగా
యాడది వచ్చాను టచ్.
దాటుతాయి. ఎగురుతుంది, ఎందుకు ఎగరదు? ఏంది దాటుతాయి.
షోత్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రా లోకేష్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న రంగోరుపల్లి వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లోనే పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు మిత్రమా. ఆ పంతులు అయ్యా ఆహా మొదటి బహుమతి స్వామి యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట, గ్యారంటీ లేని కట్ట. ఎనిమిదవ జత అయిపోయేదాకా పూర్తిగా టచ్ కావాలి. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే ప్రతి జతకు కూడా విజ్ఞప్తి లాడు తీయాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలె రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ చెప్పు కేక తొక్కు పంతులు కొట్టాల గంట పెట్టాల ఛార్జింగ్ ఫుల్గా. రైట్ సైడు బ్లాక్ టీ షర్ట్ తోలుతున్నాడు. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దేశ ఎద్దులు కూడా తోలడానికి వచ్చినాడు ఇదే కోర్టు. చూసింటారు చీపాడు అయ్యా. పద్దెన్నే ఆడ గంట కొట్టి రావాల్సిందే, పద్దెన్నే గుళ్ళో ఈడ కొట్టాల్సిందే గంట. ఛార్జింగ్ మామూలుగా ఉండదు, ఫుల్గా ఎక్కుతుంది, వందకు వంద ఎక్కుతుంది. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఒక ఆరు నిమిషాలు అట్ట.
ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు. అనగా ఈ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ పంతులు ఎనిమిదవ జత వరకు కూడా గ్యారంటీ లేదయ్యా. చూసుకో ఆశామాషి గారి ఎలా తొక్కాల ఎక్సలేటరు. ఆ మావా ఏ పెగ్గులా గట్టి పోటీనిస్తున్న జత. అయ్యా వాపనయ్యా తొక్కు మట్టుకు ఎక్సిలేటర్ కాలు తీయకుండా. ఏయ్ ఓకే.
రోలి మేడం రోలి మేడం
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని ఇంకా మెజార్టీ బద్వేల్ బై ఎలక్షనే తగ్గేదిలని ఎవ ఈ రోజుగా. ఎవ్వ కేక! ఆహా! షోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పుప్పాల వెంగనపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రావాలి.